Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజీ మండలం.
దీనికోవే దానికోవే వస్తుంది.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, మరి పాలపల్ల కోడలను అయితే బేరం చేస్తున్నారు, చూద్దాం.
ఏమంటే నాకు సంత ఉంటుందని ఆశ. నేను ఊరు కాడ అమ్మే కంటే సంతలే అమ్ముతా. సంతలో పది మంది మనకు తెలిసిన మంచి వస్తారు.
పెద్ద ఇంకే మస్తు నువ్వు ఆడికి
లేదు లేదు తమ్ముడు,
మరి చూస్తున్నారు కదా, వాళ్ళైతే నైంటీ టూ థౌజండ్ చెప్తున్నారు.
తీసేవాళ్ళు పెడతాను. నా కొనుగోలు అంత మాట భయం
మరి వాళ్ళు సెవెంటీ ఫైవ్ థౌజండ్కి అయితే అడుగుతున్నారు. చూద్దాం మరి బేరం ఏడ వరకు అవుతుందో.
వేరే వాళ్ళ బేరం ఇప్పుడు మీకు మీకు పది మందిలో చెప్పినట్టు చెప్పినాను ఆయనకి. ఆయన ఒకటే మాట చెప్పిన అడుగు. ఇప్పుడు కూడా పది మంది కంటే ఒక రూపాయలు తక్కువ చెప్తా చెప్పినా అంటే అడగమని.
ఎంత
నేను ఎందుకు మనం బయట వేయడం, మళ్ళీ వేరే వాళ్ళు ఎందుకు కొనాలా?
చెప్పడు వాళ్ళ దగ్గర పోతే నీకేం అవసరమా?
ఎందుకంటే పది మంది మళ్ళీ ఆయన నోటు కాడ పూర్తి చేతులు అవుతుంది. వద్దు దాని లెక్క అంతే. అది తినని ఒక సంతోషం వద్దు. అది మనం అనుకునేది లెక్క కాదు, లెక్క కాదన్న అనుకునే లెక్క కాదు.
లేదు నువ్వు ఇస్తే సెల్లదు, నువ్వు ఇస్తే సెల్లదు.
మళ్ళీ ఆయన అడగండి, ఆయన ఆయన అడగండి, ఆయన అడగండి.
రెండు ఒకటి ఒక లేక మూడు కూడా అంటే ఇంకా మంచి పని నీకు.
నేను ఎక్కువ చెప్పినా అంటే నువ్వు కూల్ ఎట్లా చేతులు పట్టుకుని ఇట్లా లేవనాలా? అది ఎందుకంటే నీ నేను నీ వరకు నేను వేరే వాళ్ళ వేరే కదా బేరం చెప్పను నేను అట్లా. నేను వద్దు అది మళ్ళీ మోకాళ్ళ బేరం వద్దు వద్దు.
ఉండండి.
నన్ను నమ్ము, ఇంకా నేను ఇంతకంటే తక్కువ చెప్పలేను. ఏమంటే మనకు తెలిసిన మంచి వచ్చినప్పుడు మనం కూడా చెప్తున్నాం. ఎనభై పైన చెప్తాం. నేనేం నీకు వేరే వాళ్ళ వాళ్ళ బేరం నీ బేరం చెప్పినా చూడు, నువ్వు కూడా అర్థం చేసుకో. ఎనభై పైన లోపల వద్దు.
డబ్బులు మేము కాదు ఇచ్చేది.
లేదా ఆయననే ఆయన ఆయన నోటి నుంచి ఎట్లా వస్తే వేరే మాట వద్దులే.
ఇప్పుడు ఆయన మరి ఎందుకంటే
నేను ఎక్కువ ఎక్కువ చెప్పలేను. నేను నా మాట నేను చెప్పేదన్నా నేను అర్థం చేసుకో. నేను ఎందుకు చెప్తున్నా, పది మందిలో పెట్టినప్పుడు ఏంటికి చెప్ప ఏంటికి చెప్పాలా,
బటర్ ఎక్కడ బటరు?
ఏంటికి చెప్పాలా బేరం ఎక్కువ తక్కువలు
ఆగు ఆగు ఆగు.
లేదే. మన వాళ్ళు చెప్పినా నేను బేరం ఏ నేను చెప్పినట్టు పట్టు, నేను చెప్పినట్టు పట్టు.
కాదు ఒకటి దగ్గర పెట్టుకో.
ఎనభై పైన నీకు చెప్పినట్టు వేరే బేరం చెప్పాను. వద్దు వద్దు వద్దు.
ఉండండి ఇడిగా, మరి ఇంకా అంతం ఒకటి దగ్గర పెట్టుకో.
యాలే
ఏమైంది? రాత్రికమ్మ సార్ దూరమేనా?
లేదు, నేను వేరే నేను బేరం చెప్తున్నాను. సన్న పిల్లలు పోతున్నాయి, బాగుంటే సరే. వద్దు.
సన్నదాకా మజనేసుకుని.
అన్నా నాకు పడితే ఏం లేదన్నా, అడుగు. నేను చెప్పాను ఆ మధ్య కనుక్కొని బయట చెప్తాను బాధ నేను.
ఇంత అడుక్కుంటాను నేను ఏం
లే, నేను వేరే వాళ్ళని చెప్పలే.
ఎంతకైతే ఎంతకి?
నేను నేను చెప్పినా ఎనభై పైన ఎనభై పైన తెస్తాను చెప్పినా, ఆయనకు చెప్పినా, ఆయనకు చెప్పినా,
అట్లా కాదు, అట్లా ఇక్కడే నాకు అక్కడ ఇక్కడ సంస్కృతి రంగు పెట్టక
మరి చూసిన ఫ్రెండ్స్, వాళ్ళైతే ఇంకా సెవెంటీ ఫైవ్కి అయితే అడుగుతున్నారు.
ఆయన చెప్తే
అది నేను పైన అయితేనే ఇస్తా అంటున్నాడు.
ఆయనకు చెప్పినా నేను, ఎందుకంటే నేను నీకు బేరం చెప్పినా ఎక్కువ చెప్పినా? నేను ఇప్పుడు ఎంత చెప్పినా నీకు? ఆ పిల్లలు కనుక్కున్నాడు, కనుక్కో. ఇంత చెప్పినా నేను ఎక్కువ చెప్పను.
నువ్వు ఇంత నాకు ఇంత కానీ ఏంది గోడమాది కదా
అయ్యి అదే నాకు మిగిలేదు, అదే తమ్ముడా నాకు మిగిలేది. నేను నాకేం ఎక్కువ ఆశపడతలేను.
మామగా కాదు, మాము సాకునికి అడిగేది.
నేను నేను ఎక్కువ ఆశపడుతాను కాదు, నేను నేను ఎక్కువ ఆశపడుతాను కాదు, నేను అవే ఆశపడేది.
నువ్వు మా
నాకు అవే ఆశ.
చూస్తాం పాలలో.
నేను ఎక్కువ ఆశపడు, నాకు అదింతనే అదింతనే ఆశపడు. రావడం వస్తారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇంకేమో చెప్పు.
లేదమ్మా, అదింతనే నేను ఆశపడేది. వద్దు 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 ఇయ్యలేను, ఎందుకంటే వేరే వాళ్ళకి చెప్పలేను నేను.
ఆగమై ఆగమైపోతా.
అదే నాకు వచ్చేది, అదే నాకు ఇచ్చేది. మీరు ఇటు సైడ్ కొంచెం, ఇటు సైడ్ కొంచెం, మీరు ఇటు సైడ్, ఇటు సైడ్, మీరు ఇటు సైడ్ కూర్చోండి. దా.
ఆరు వేలు కొన్నారా? ఇది.
లేదు లేదన్నా, ఆ, లేదు.
సో చూసిన ఫ్రెండ్స్, వాళ్ళకైతే మరి బేరం అయితే కుదరలేదు.
ఏ, దా, ఏ.
సో వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఏది నాకు నువ్వు ఇంటికంటే.